భగవంతుడికి అతి చేరువగా వెళ్ళాలనే ఆరాటంలో వ్యక్తి వివిధ రకాలుగా అర్చిస్తూ ఉంటాడు. రకరకాల పద్ధతులను అనుసరిస్తూ ఉంటారు. అయితే రెండు విధాలుగా మానవుడు భగవంతుణ్ణి అర్చిస్తాడు. అందులో ఒకటి పూజ, రెండవది ఆరాధన. ఈ పూజల విషయంలో కొన్ని నియమాలు పాటించాలి అని పండితులు చెప్తున్నారు. మన సంస్కృతి సాంప్రదాయంలో కొబ్బరికాయకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది వివిధ పూజల్లో దేవతలకు ముఖ్యంగా సమర్పిస్తారు. ఇంచుమించు అన్ని శుభకార్యాల్లో కొబ్బరికాయను పగలగొడతారు. దీనిని ఆత్మ సమర్పణతో సమానంగా భావిస్తారు. భారతదేశంలో కేరళ రాష్ట్రం కొబ్బరికాయలకు ప్రసిద్ధి. ఆంధ్రప్రదేశ్లో కోనసీమ కొబ్బరికి ప్రసిద్ధి చెందింది. కొన్ని శతాబ్దాలుగా కొబ్బరికాయ హిందూ సాంప్రదాయంలో కీలక పాత్ర పోషిస్తుంది. హిందువులు ఏ శుభకార్యం చేయాలన్నా, పూజలు చేయాలన్నా కొబ్బరికాయకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. టెంకాయ లేకుండా ఏ చిన్న పూజ కూడా నిర్వహించరు. పురాణాల ప్రకారం కొబ్బరికాయను మనిషి తలకు ప్రతీకగా భావిస్తారు. పూజలు చేసేటప్పుడు కొబ్బరికాయ ఖచ్చితంగా కొడతారు. అలాగే ఆలయాలకు వెళ్తే కొబ్బరికాయ తీసుకువెళ్లే సాంప్రదాయం ఉంది. పూజలన్నిటిల్లోనూ కొబ్బరికాయకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇటువంటి కొబ్బరికాయను ఇలా చేస్తే దరిద్రం వెంటాడుతుంది అని పండితులు చెప్తున్నారు. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. మనం గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయను తీసుకువెళ్ళి స్వామి ముందు కొబ్బరికాయను కొట్టి మిగిలిన కొబ్బరి చిప్పలను ఇంటికి తీసుకువస్తాం. కొబ్బరి చిప్పలను పూజ తర్వాత తీసుకువచ్చిన చిప్పలను వెంటనే తినివెయ్యాలి. లేకపోతే ఏదైనా స్వీట్ అయినా చేసుకుని ఇంట్లోని వారంతా తినాలి. అలా కాకుండా గుడి నుంచి తీసుకువచ్చిన కొబ్బరి చిప్పలను తినకుండా ఫ్రిడ్జ్లో పెట్టి అవి కుళ్ళిపోయే వరకు ఉంచి తరువాత పారేస్తే మీరు ఏ సంకల్పంతో అయితే పూజ చేశారో, ఏ కోరికతో అయితే పూజ చేశారో ఆ పూజ యొక్క, ఆ కోరిక యొక్క ఫలితం దక్కకుండా పోతుంది. దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది అని పండితులు చెప్తున్నారు. కొబ్బరికాయ కొట్టి మీరు ఏ కోరికైతే కోరతారో అది ఖచ్చితంగా జరగదని చెప్తున్నారు. వీలైనంత వరకు కొబ్బరి ప్రసాదాన్ని వెంటనే తినటమే లేక ఎవరికైనా తినగలిగిన వారికి దానం ఇవ్వటం చాలా మంచిది. లేదా స్వీట్ అయినా చేసుకుని తినాలి. కాబట్టి గుడికి తీసుకువెళ్ళి కొబ్బరికాయను వృధాగా పాడు చేయకుండా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి మీరు ఏమి కోరుకున్నా అవి తప్పక నెరవేరేలా భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు అని పండితులు చెప్తున్నారు. మరి మీరు కూడా ఇలా చేసి మీరు చేసిన పూజ యొక్క ఫలితాన్ని ఖచ్చితంగా పొందండి.